అంటుంటే హనీ జాన్సన్, అలాగనే అతని అనుసరుడైనటువంటి జాన్ కొయ్య, ఇతనికి నేను పేరు పెట్టింది ఏంటో తెలుసండి, జోకర్ జాన్ కొయ్య. ఈ జోకర్ జాన్ కొయ్య అనబడుతున్న వ్యక్తి యూట్యూబ్ ఛానల్ అనబడుతున్నటువంటి బెగ్గర్ అనబడుతున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. ఒక సందర్భాన్ని, ఒక విషయాన్ని మాట్లాడాలనుకుంటున్నప్పుడు అది లేఖనసారంగానే మాట్లాడాలి కానీ లేఖనానికి భిన్నంగా మాట్లాడుతున్నారంటే గల కారణం వారికి దైవిక సంబంధమైన విషయాలు సరైన రీతిలో అర్థం కాలేదని చెప్పాలి. ఏమండి, ప్రసన్న బాబు గారు గురించి వీళ్ళు పెట్టుకున్నటువంటి టైటిల్ ఏంటి తెలుసా? అజ్ఞానశాలి, బైబిల్ పట్ల ఆలోచన లేనటువంటి అజ్ఞానశాలి. బైబిల్ పట్ల ఆలోచన లేని అజ్ఞానశాలి వాళ్ళు, బైబిల్ పట్ల ఆలోచన భావన లేనటువంటి అజ్ఞానుల వాళ్ళు, బైబిల్ పట్ల సరైనటువంటి ఆలోచన భావన లేనటువంటి మూర్ఖుడవు నీవు అని జాన్సన్ గారు. అలాగే మీ అనుసరులైనటువంటి జోకర్లు ఉన్నారు కదా ఇద్దరు, వారి కూడా నేను చెప్తున్నా. మీ జోకర్ గారు ఏమంటే, మీ జోకర్ గారు ఉన్నారు కదా, అంటే ఈయన జాన్ కొయ్య అనబడుతున్నటువంటి వ్యక్తి ఎంత జోకర్ అంటే ఎంత జోకర్ అంటే ఏమంటే, నేను ఒక వీడియో చేసిన తర్వాత ఆ వీడియోను కట్ చేసుకొని అతను పెట్టుకున్నది ఏంటిదంటుంటే ఆర్మీ ఆయన, ఈ సహోదరుడు ఆర్మీ అతను గనక డిబేట్ మనం చెయ్యొచ్చా అని చెప్పేసి ఈయన అన్నాడండి.
చూశారు కదండి, ఈ ఆర్మీ ఆయన ఏమని మాట్లాడాడో. మేమట జోకర్లు అటండి, నేను అనిల్ గారు జోకర్లు అనమాట, హనీ జాన్సన్ గారి అనుచరులు అనమాట. మరి ఈయనకి వ్యతిరేకంగా మాట్లాడామట. ఏమయ్యా, మీలా మేము నూతిలో కప్పలం అనుకుంటున్నావా? మేము వాక్యాన్ని పరిశీలించేవారు. యేసు ప్రభు వారు అన్యారాధన కోసం మాట్లాడలేదా? ఎవరు చెప్పారు? మీరు మా దగ్గర నేర్చుకోండి, నూతిలో కప్పల్లాగా ఉండొద్దు. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై రెండులో యేసుప్రభు వారు ఏమంటున్నారో చదువుతాను విను. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు అని యేసుప్రభు వారు చెప్తున్నారు. అక్కడ సమరయ స్త్రీ మా పితరులు ఈ పర్వతం మీద ఆరాధించారు అని చెప్పినప్పుడు యేసుప్రభు వారు ఈ మాట అన్నారు. ఆ పర్వతం ఏంటో మీకు తెలుసా? తెలుసుకో, గెరిజీం కొండ. ఆ కొండ మీద ఎన్నో అన్యారాధనలు జరిగేవి. సమరయులు అక్కడ ఆరాధన చేసేవారు. అక్కడ టైంకి జ్యూస్ దేవతని ఆరాధన చేసేవారు. అందుకే యేసుప్రభు వారు అక్కడ సందర్భంలో మాట్లాడుతున్నారు.
యేసుప్రభువారే కాదు, పౌలు గారు కూడా తెలియబడని దేవుడు అనే విషయాన్ని ఎత్తి చూపిస్తూ మరి అపోస్తుల కార్యాలు పదిహేడు అధ్యాయంలో మాట్లాడలేదా? అలాగే ఎంతోమంది అనుజనులతో ఆయన తర్కించి ఆయన క్రీస్తు వైపు నడిపించలేదా? ఆనాడు యేసుప్రభువారు ప్రారంభించిన ఆ పోరాటం, పౌలు గారు ప్రారంభించిన ఆ పోరాటం మేము ఇప్పుడు చేస్తున్నాం. నీకు తెలియపోతే తెలుసుకో. ఎవరు జోకర్లు? మీరైతే బఫూన్లు. ఒక మాటలో చెప్పాలంటే బఫూన్లు మీరు. మరి మీరు జోకర్లు అంటే మేమెందుకు ఊరుకుంటాం? కనుక గమనించాలి, బఫూన్లాగా ఆలోచించొద్దు. అలాగే నూతిలో కప్పలాగా ఉండొద్దు, బయటికి రండి, పోరాటం చేయండి. వాక్యం నిమిత్తము పోరాటం చేయమని బైబిల్ చెప్పింది. బోధ నిమిత్తం పోరాటం చేయమని బైబిల్ చెప్పింది. అందుకే ఈ పోరాటం మేము చేస్తున్నాం. కనుక మీరు చేయలేని పోరాటాన్ని మేము చేస్తున్నాం కనుక అసూయతో మీరు ఎందుకు అలా మాట్లాడడం? ఇతర గ్రంథాల జోలికి వెళ్ళకూడదా? మేమేమన్నా వాళ్ళని విమర్శించామా లేదా అవమానించామా? లేదు కదా. మేము కేవలం అంటే కేవలం ప్రశ్నిస్తున్నాం. కనుక అజ్ఞానిలా మాట్లాడద్దు. చూసారా ప్రజలారా, ఈయన మాటలు మీరు విన్నారు కదా, ఎంత అజ్ఞానంగా మాట్లాడుతున్నారు. ఇదండి సంగతి. Thank you, thank you all.